ఓం అస్మద్గురుభ్యో నమః. Vedamantra ప్రేక్షకులందరికీ స్వాగతం. జూలై నెల గోచర ఫలితాల్లో ధనుర్రాశి వారికి ఈ నెల గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, మీకు ఏ రకమైనటువంటి అవకాశాలు లభిస్తున్నాయి, మీకు ఉన్నటువంటి ప్రతికూలతలు ఏమిటి, దాన్ని అధిగమించే పరిష్కారాలు ఏమిటి అనేది ఈ వీడియోల్లో మనం విపులంగా చర్చించుకుందాం. ముందుగా మీ రాశాధిపతి అయినటువంటి గురువు ఆయన షష్టమంలో వృషభ రాశిలో సంచరిస్తూ ఉన్నారు. అది ఆయనకి శత్రురాశి అవుతున్నది. షష్టమంలో ఆ గురువు సాధారణంగా పెద్ద యోగకారకుడు కాదు. ఆయన మీకు చతుర్థాధిపతి కూడా అవుతున్నారు కాబట్టి ఆయన పరిస్థితి అంత బాగాలేదు కాబట్టి మీకు మానసికంగా కొంత అశాంతి, మీరు చేపట్టిన కార్యక్రమాల్లో చేపట్టిన పనులలో కొన్ని విఘ్నాలు, అనవసరమైనటువంటి జాప్యం కలగడం, ఇలాంటి ప్రతికూలతమైనటువంటి పరిస్థితులు మీకు జూన్ మే నెలల్లో నుంచి కనుక మీకు ఫేస్ చేస్తూ ఉంటే ఆ పరిస్థితులు మీకు ఈ నెల క్రమక్రమంగా కాలం గడిచే కొద్దీ మీకు మెరుగుపడతాయని చెప్పుకోవచ్చు. ఇక ప్రధానంగా ద్వితీయాధిపతి మరియు తృతీయాధిపతి అయినటువంటి శనైశ్చరుడు ఆయన జూన్ ముప్పయో తారీఖు నుంచి వక్రంగా సంచరిస్తూ ఉన్నారు. ఈ ఈయన నవంబర్ వరకు కూడా వక్రంగా సంచరిస్తారు. ఈ సమయంలో ఒకవేళ శని యొక్క ప్లేస్మెంట్ కనుక మీకు బాగుంటే మీరు ఇంతకుముందు చేసిన ఇన్వెస్ట్మెంట్స్ ధరలు పెరగకుండా చక్కగా పర్ఫార్మెన్స్ ఇవ్వని పోర్ట్ఫోలియోస్, షేర్స్ ఇవన్నీ కూడా వాటి ధరలు పెరిగి మీకు లాభాలు స్వీకరించడానికి ఒక మంచి అవకాశం ఉన్నది. అలాగే ఆగిపోయిన పనులు మళ్ళీ పునః ప్రారంభమై వాటిని పూర్తి చేసుకోవడానికి ఒక మీకు మంచి అవకాశం ఇక్కడి నుంచి లభించే పరిస్థితులు ఉన్నాయి. ఇంతకుముందు మీ కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి పొరపచ్చులు ఏవైతే ఉన్నాయో వాటిని సాల్వ్ చేసుకొని, రిజాల్వ్ చేసుకొని వాటితోని వారితోని సంబంధ బాంధవ్యాలు మెరుగుపరుచుకోవడానికి కూడా ఇక్కడి నుంచి మీకు మంచి అవకాశాలు ఉన్నాయి ఈ నెల. ఒకవేళ శని యొక్క పరిస్థితి కనుక మీకు వ్యక్తిగతంగా బాగాలేకపోతే దీనికి తద్విరుద్ధంగా మీకు ధనం అనుకున్న టైంకి మీ చేతికి రాకపోవడం, ఆర్థికంగా కొంత కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడడం, ఇంట్లో ఇంటి సభ్యుల మీద ఇంట్రెస్ట్ తగ్గడం, మీరు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడడం, రాత్రిళ్ళు నిద్ర సరిగ్గా పట్టకపోవడం, నిస్సత్తువ, కొంచెం బద్ధకం పెరగడం, ఇటువంటి ప్రతికూలమైనటువంటి లక్షణాలు కనుక మీలో కనిపిస్తే ఇవి శని యొక్క ప్రభావం కింద మీరు గుర్తించవచ్చు. ఎందుకంటే మీకు అక్కడ రాహు కూడా చతుర్థ స్థానంలో ఉన్నారు. అలాగే మీకు వర్క్ ప్లేస్లో కేతువు సంచరిస్తూ ఉన్నారు కాబట్టి మీకు వర్క్ ప్లేస్లో ఏమైనా ఇబ్బందులు ఉండడం, వీటన్నీ ఈ కాంబినేషన్ లక్షణాలు కనుక మీకు కనిపిస్తే మీరు ఎంత ప్రయత్నించినా, మీరు ఎంత శ్రమపడ్డా మీ శ్రమకు తగ్గిన ఫలితాలు కనుక రాకపోతే ఇవి ఈ శనికి రాహుకేతువులకు సంబంధించినటువంటి సమస్య కింద గుర్తించి వాటి పరిష్కారానికి హనుమంతుని గుళ్ళో రోజు కనీసం పదకొండు ప్రదక్షిణాలు, వీలైతే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడం, నాగప్రతిష్ఠ చేసినటువంటి వేప చెట్టు రావి చెట్టు కలిసి ఉన్న గుళ్ళో శివునికి కానీ ప్రధానమైనటువంటి దేవతలు కానీ పూజించి ఆ చెట్టు కింద ఓ పావు గంట అరగంట మీ శక్తిని బట్టి కూర్చొని మౌనంగా ధ్యానించడం, ఇవన్నీ కూడా వీటి యొక్క నెగిటివ్ ఎఫెక్ట్స్ని మీ మీద తగ్గించడానికి ఉపయోగపడతాయి. ఒకవేళ మీకు ఆర్థికంగా మీకు పరిస్థితులు బాగుండి మీరు ప్రయాణాలు చేసే పరిస్థితిలో మీరు ఉంటే, ఒకవేళ మీరు శ్రీకాళహస్తికి వెళ్ళి శివునికి అవి అభిషేకం చేయించుకొని రాహుకేతుల పూజ చేయించుకోవడం కూడా మీకు యోగిస్తుంది. ఇది ఒకవేళ ఈ శనికి సంబంధించినటువంటి పరిష్కారాలు. ఇక చతుర్థంలో మీకు రాహు సంచరిస్తూ ఉన్నారు కాబట్టి అన్నీ ఉన్న అల్లు నోట్ల శని ఉన్నట్టు మీకు సమస్యలు ఏమీ లేకపోయినా కానీ వాటిని మనస్ఫూర్తిగా ఆనందించే పరిస్థితి మీకు కొంత కొరవడే అవకాశం ఉన్నది. ఎందుకంటే మీ రాష్ట్రాధిపతి షష్టమంలో ఉన్నాడు కాబట్టి అక్కడ పరిస్థితి అంతా పూర్తి అనుకూలంగా లేనట్టు చెప్పచ్చు. ఇక మీకు పంచమంలో మీకు మొదటి పదమూడు రోజుల పాటు మీకు కుజుడు ఆయన స్వరాశిలో సంచరిస్తూ ఉన్నారు. ఆయన యొక్క సంచారం మీకు యోగిస్తుంది. ఉన్నత విద్యల్లో బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ వీటిలలో మీకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉన్నది. దూకుడుగా నిర్ణయాలు తీసుకొని ముందుకు సాగే అవకాశం ఉన్నది. ఆయన రాశి పరివర్తన చెంది పదమూడో తారీఖు నాడు ఆయన మీకు షష్టమంలో గురువుతో కలిసి, మీ రాష్ట్రాధిపతి అయినాడు గురువుతో కలిసి ఆయన సంచరించబోతున్నారు. వీరి యొక్క యుతి మీకు యోగిస్తుంది. ముఖ్యంగా దూర ప్రాంతాలకు, విదేశీ ప్రయాణాలకు ప్రయత్నిస్తున్న వారికి ఇది చక్కగా అనుకూలిస్తుందని చెప్పచ్చు. మీకు శత్రుబాధలు తగ్గుతాయి. శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు. మీకు ఏమైనా ఆరోగ్య అనారోగ్య సమస్యలు ఉంటే అవి పరిష్కారమై మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ విధంగా ఇక్కడి నుంచి మీకు మంచి పాజిటివ్ రిజల్ట్స్ మీకు ఇక్కడి నుంచి రాబోతున్నాయి. ఇక మీకు సప్తమంలో మొదటి ఏడు రోజుల పాటు మీకు శుక్రుడు సంచరిస్తున్నారు కాబట్టి ఇక్కడ ఈ సంచారం మీకు దాంపత్య జీవితానికి చాలా అనుకూలంగా ఉన్నది. అయితే ఆయన జూలై ఏడవ తారీఖు నాడు రాశి పరివర్తన చెంది మీకు అష్టమంలో సంచరించబోతున్నారు. కాబట్టి ఇది ఒక రకమైనటువంటి విపరీత రాజయోగం కూడా ఇస్తున్నది. కాబట్టి మీకు ఏదన్నా ఆకస్మికమైనటువంటి ధనలాభాలు రావడం, లేకపోతే ఏమన్నా శాస్త్ర విద్యలు నేర్చుకోవడానికి అనుకూలమైనటువంటి కాలం కింద దీన్ని చెప్పుకోవచ్చు. ఇక పదహారో తారీఖు వరకు మీకు సూర్యుడు కూడా మీకు సప్తమంలో సంచరిస్తున్నారు. ఆయన యొక్క సంచారం సామాన్యంగా యోగిస్తుంది. ఆ తర్వాత ఆయన కూడా రాశి పరివర్తన చెంది మీకు అష్టమంలో సంచరించబోతున్నారు జూలై పదహారో తారీఖు నుంచి. ఇక్కడ శుక్రుడు మరియు ఇక్కడ సూర్యుడి యొక్క సంచారము మీకు తండ్రి వైపు నుంచి వారసత్వ ఆస్తులు రావడాన్ని, లేకపోతే గవర్నమెంట్ నుంచి మీకు ఏమైనా పెండింగ్లో రావాల్సిన బకాయిలు కానీ, లేకపోతే ఏరియర్స్ అమౌంట్స్ ఏమన్నా వచ్చేటివి ఉంటే అవి రావడాన్ని మీకు సూచిస్తున్నది. ఇక మీకు నవమాధిపతి మీకు అష్టమంలోనే సంచరిస్తున్నారు కాబట్టి మీ భాగ్యంలో మీకు అది అనుకూలంగా ఉండే అవకాశం ఉన్నది. ఇక ఇరవయో తారీఖు నాడు బుధుడు రాశి పరివర్తన చెంది మీకు భాగ్యంలో సంచరిస్తున్నారు. ఆయన యొక్క సంచారము మీకు వర్క్ ప్లేస్లో మీకు బాగుంటుంది. వర్క్ ప్లేస్లో మీ గౌరవం పెరుగుతుంది. మీకు ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ రావడానికి, మంచి పాజిటివ్గా మీకు చేంజెస్ రావడానికి ఒక మంచి అవకాశం ఇక్కడి నుంచి ఉన్నది. కాబట్టి వర్క్ ప్లేస్కి సంబంధించి ఇది మంచి పాజిటివ్ రిజల్ట్స్ కింద చెప్పుకోవచ్చు. ఇక మీకు లాభాధిపతి కూడా అవుతున్నాడు శుక్రుడు. ఆయన అష్టమంలో సంచరిస్తున్నారు కాబట్టి ఏదైనా లాటరీలు కానీ, లేకపోతే వారసత్వ ఆస్తులు కానీ, లేకపోతే ఇంతకుముందు చేసినటువంటి ఓల్డ్ ఇన్వెస్ట్మెంట్స్లో మీకు అనుకో అనుకోని లాభాలు కానీ ఇవన్నీ మీకు ఇక్కడి నుంచి వచ్చే అవకాశం ఉన్నది. ఇది స్థూలంగా ధనుర్రాశి వారికి జూలై నెలలో గోచర ఫలితాలు. ఈ నెల మీకు అనేకమైనటువంటి మంచి పాజిటివ్గా అవకాశాలను ఇస్తుంది. అదే సమయంలో మీ వ్యక్తిగత జాతకాలలో ఉన్నటువంటి బలాబలాలను బట్టి కొద్దిపాటి ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. వాటన్నిటినీ కూడా మొహమాటం లేకుండా మంచి చెడు రెండింటిని చర్చించుకోవడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల ఈ వీడియో మరింత మందికి చేరడానికి ఉపయోగపడుతుంది. మరిన్ని వీడియోలతోని త్వరలోనే తిరిగి కలుద్దాం. అప్పటి వరకు స్వస్తి.